Avira Women's Day special offer fifty percent off on I U I I V F valid till eighth March.
P K alias Prashant Kishor ఎన్నికల వ్యూహకర్తగా దేశ రాజకీయాల్లో పేరుగాంచిన వ్యక్తి. ప్రధాని మోదీ నుంచి cm jagan వరకు ఎంతో మంది అగ్రనేతల విజయానికి బాటలు వేసిన శక్తిగా కూడా చెప్తారు. అంతటి Prashant Kishor లేటెస్ట్ స్టేట్మెంట్స్ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అలజడులు రేపుతున్నాయి. వచ్చే ఎన్నికల్లో జగన్ పార్టీకి పరాభవం తప్పదు, tdp janasena కూటమి అఖండ మెజార్టీ సాధిస్తుందని చెప్పుకొచ్చారు. హైదరాబాద్లో జరిగిన జాతీయ మీడియా సదస్సులో పాల్గొన్న పీకే ఏపీ రాజకీయాలపై చేసిన స్టేట్మెంట్తో తెలుగుదేశం పార్టీలో ఆనందం వెల్లివిరిసింది. అధికార పార్టీలో మాత్రం తీవ్ర కలకలం రేపింది. గత ఎన్నికల్లో వైసీపీకి వ్యూహకర్తగా పనిచేసి భారీ విజయాన్ని కట్టబెట్టిన Prashant Kishor తాజాగా చేసిన కమెంట్స్ ఉలిక్కిపడేలా చేశాయి. ప్రశాంత్ కిషోరే ఈ మాట అంటున్నాడంటే నిజమేనా అన్నట్టుగా మాట్లాడుకుంటున్నారట. అయితే వైసీపీ నేతలు మాత్రం పీకే మాటల్ని కొట్టిపడేస్తున్నారు. ఎంపీ విజయసాయిరెడ్డి Prashant Kishor స్టేట్మెంట్ పై సోషల్ మీడియాలో రియాక్ట్ అయ్యారు. వైసీపీ క్యాడర్ను ఉద్దేశించి ఓ ట్వీట్ చేశారు. సాయిరెడ్డి ఎక్స్లో పెట్టిన పోస్టులో Prashant Kishor అంచనాలపై ఆధారపడొద్దంటూ సూచించారు. chandrababu తో నాలుగు గంటల భేటీ తర్వాత లాజిక్ లేకుండా Prashant Kishor ఈ కామెంట్స్ చేశారంటూ విమర్శలు గుప్పించారు. అలాగే వర్తమాన రాజకీయాల్లో ఆయన అంచనాలకు వాస్తవాలకు పొంతన లేదన్నారు. ఏపీ ప్రభుత్వ సంక్షేమ పథకాలు కోవిడ్ సమయంలో కోట్లాది మందికి అండగా నిలిచాయని, ఇవి ప్రజలకు భారీగా భద్రతనిచ్చాయని సాయిరెడ్డి గుర్తు చేశారు. నాడు లగడపాటి సన్యాసం తీసుకున్నాడు, ఇప్పుడు Prashant Kishor సిద్ధంగా ఉన్నాడు అంటూ అంబటి రాంబాబు సోషల్ మీడియాలో ఎద్దేవా చేశారు. పీకే స్టేట్మెంట్ వెనక రాజకీయ కోణం ఉందని వైసీపీ నేతల బలమైన వాదన. గత ఎన్నికల్లో నూట యాభై ఒక్క అసెంబ్లీ సీట్లతో వైసీపీ గెలిచాక జగన్ ఆయన్ను దూరంగా పెడుతూ వచ్చారు. జగన్ పరిపాలనను గమనిస్తున్న పీకే పలు సందర్భాల్లో వైసీపీ పాలనపై వ్యతిరేకంగా కామెంట్స్ చేశారు. సంక్షేమ పథకాల పేరుతో అభివృద్ధిని పట్టించుకోవడం లేదంటూ విమర్శలు చేశారు. చదువుకున్న వాళ్ళు ఉచిత పథకాలు కోరుకోవడం లేదు, ఉద్యోగాలు కోరుకుంటున్నారని తేల్చి చెప్పారు. అయితే పీకేను జగన్ దూరం పెట్టారన్న అక్కసుతోనే పీకే ఈ విధంగా కమెంట్స్ చేస్తున్నారని వైసీపీ నేతలు అంటున్నారు. అంతేకాకుండా Prashant Kishor శిష్యుడు రాబిన్ శర్మ ఇప్పుడు tdp కి వ్యూహకర్తగా పనిచేస్తున్నాడు. తన శిష్యుడికి విజయం దక్కాలన్న కాంక్షతోనే tdp కి ఫేవర్ జరిగేలా కమెంట్స్ చేస్తున్నారని కూడా ఫ్యాన్ పార్టీ లీడర్లు ఆరోపిస్తున్నారు. గత ఎన్నికల టైంలో సంక్షేమ పథకాల రూపకల్పనలో జగన్ కు సలహాలిచ్చిన అతనే ఇప్పుడు సంక్షేమ పథకాలు గెలిపించవు అనడంలో అర్థం లేదని పీకేపై మండిపడుతున్నారు. పీకే స్టేట్మెంట్ అసత్యమని ఎన్నికల ఫలితాలు రుజువు చేస్తాయని వైసీపీ శ్రేణులు ధీమాతో ఉన్నాయి. tdp అధిష్టానం కూడా వచ్చే ఎన్నికల్లో అభ్యర్థుల విషయంలో ఆచితూచి వ్యవహరిస్తుంది. ఏ ఒక్క సీటును తేలిగ్గా తీసుకోకూడదన్న ఉద్దేశంతోనే అభ్యర్థుల ఎంపికపై సర్వేలు చేస్తూ నిర్ణయం తీసుకుంటుంది.
పీకే స్టేట్మెంట్తో భయంతో ycp వెనకడుగు వేయడం లేదు, tdp కూడా ఆనందంతో పొంగిపోవడం లేదు. సర్వేలు, స్టేట్మెంట్లను నమ్ముకోకుండా ప్రణాళికలు రూపొందించుకుంటూ పకడ్బందీగా ఎన్నికలకు అధికార ప్రతిపక్షాలు సన్నద్ధమవుతున్నాయి.